అందరికీ నమస్కారం. మన కలియుగ దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో తిరుపతి పట్టణంలో ఈ నెల సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు పిఎస్ఎస్ఎం పిఎంసి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. ఈ ధ్యాన మహాయజ్ఞంలో ఎంతోమంది గురువులు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ యొక్క సందేశాలు ఉంటాయి. దానితో పాటు ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు ప్రపంచ శాంతి కోసం అఖండ ధ్యానం కూడా జరుగుతుంది. కావున దయచేసి యావత్ పిరమిడ్స్ మాస్టర్స్ అందరికీ మీ బంధు మిత్ర కుటుంబ సమేతంగా ఏడు రోజులు కలియుగ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో తిరుపతి పట్టణంలో జరుగుతున్న ఆ మహా ధ్యాన మహాయజ్ఞానికి రావాల్సిందిగా నా మనవి. ఇట్లు మీ VIJAY BHASKAR REDDY, chairman, Hyderabad trust.